హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైమ్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. గుర్తుందిగా, గంట సింబల్, అదేనండి bell.
Hi friends, welcome to today special. D for don, D for దందా, D for danger, అంతేకాదు డి ఫర్ దావుద్ కూడా. ముంబైని గడగడలాడించిన డాన్ dawood ibrahim జాడ కనుక్కోవడానికి ఇప్పటికే వందలాది కోట్లు ఖర్చు చేసిన భారత ఇంటెలిజెన్స్ సంస్థలతో పాటు అంతర్జాతీయ భద్రతా సంస్థలు ఇప్పటివరకు ఈ విషయంలో ఎలాంటి పురోగతి సాధించలేకపోయాయి. ఇప్పుడు అతడు మరణశయ్యపై ఉన్నాడంటూ కొద్ది రోజులుగా కథనాలు వెలువడుతున్నాయి. డయాబెటిక్ అయిన దావుద్ గ్యాంగ్రీన్తో బాధపడుతున్నాడని, రోజులు లెక్కిస్తున్నాడని పలు జాతీయ అంతర్జాతీయ పత్రికలు, టీవీ ఛానల్లో కథనాలు వచ్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో దావుద్ దొరక్కపోతాడా, లేక ఎవరికి దొరకకుండానే పోతాడా? ఇది బిలియన్ డాలర్ల ప్రశ్న. dawood ibrahim పూర్తి పేరు షేక్ దావుద్ ఇబ్రాహిం కస్కర్. ముంబై మాఫియాను కొంతకాలం ఏకఛత్రాధిపత్యంగా ఏలాడు. అప్పట్లో ఇతడి డెన్ ఇక్కడే ఉండేది. ఇతడి గ్యాంగ్ డి కంపెనీగా పేరు మోసింది. ముంబైలో ఉన్నంతకాలం సినీ ప్రముఖులతో రాసుకు పూసుకో తిరిగేవాడు. సినిమాలకు ఫైనాన్స్ చేసేవాడని కూడా బాలీవుడ్లో చెప్పుకుంటారు. 1993లో ముంబై పేలుళ్ల తర్వాత భద్రతా దళాల వేట మొదలుపెట్టడంతో ఈ డాన్ ముంబై నుంచి మకాం ఎత్తేసి విదేశాలకు పారిపోయాడు. కొన్నాళ్లు దుబాయ్లో తలదాచుకున్నాడని, తర్వాత pakistan లో కరాచీలో నివాసం ఏర్పరచుకున్నాడని, పాక్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ అతడికి సహకరిస్తుందని వార్తలు వచ్చాయి. ఆ కథనాలు వెలువడిన వెంటనే దావుద్ pakistan లోనే ఉన్నాడని, తమ వద్ద ఆధారాలు ఉన్నాయని, అతడి అప్పగింత కోసం pakistan ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని భారత హోంశాఖ ప్రకటించింది. అయితే pakistan ప్రభుత్వం మాత్రం అతడు తమ దేశంలో లేనేలేడంటూ వార్తల్ని ఖండించింది. గత ఏడాది దావుద్కి 60 ఏళ్లు నిండాయి. షష్ఠి పూర్తి సందర్భంగా అతడు రిటైర్మెంట్ ప్రకటించుకున్నట్లు కథనాలు కూడా వచ్చాయి. ఆ తర్వాత కొద్ది రోజులకే దావుద్ ఆరోగ్యం దిగజారి గ్యాంగ్రీన్తో బాధపడుతూ మరణశయ్యపై చేరుకున్నాడని కథనాలు వచ్చాయి. అయితే ప్రభుత్వ వర్గాలేమీ వాటిని ధృవీకరించడం లేదు. ఇదిలా ఉంటే దావుద్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టితేస్తామని, అతడి నేరాలపై విచారణ జరిపి అతడికి మరణశిక్ష వేస్తామని కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఇందుకు అవసరమైన అంతర్జాతీయ భద్రతా బలగాల సహకారం కూడా తీసుకుంటామని ఆయన చెప్పారు. మన ఇంటెలిజెన్స్ సంస్థలతో పాటు ఇంటర్పోల్ వంటి అంతర్జాతీయ భద్రతా సంస్థలు కూడా dawood ibrahim కోసం గాలింపు సాగిస్తున్నా ఇంతవరకు ఎవరు స్పష్టంగా అతడి జాడ కనుక్కునే దాఖలాలు లేవు. ఈ పరిస్థితిలో హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ తన మాట నిలబెట్టుకుంటారా లేదా వేచి చూడాల్సిందే. dawood ibrahim మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా ముంకా గ్రామంలో 1955 డిసెంబర్ 4న కొంకిణి ముస్లిం కుటుంబంలో పుట్టాడు. తండ్రి ఇబ్రాహిం కస్కర్ పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసేవాడు. ముంబైలోని డోంగ్రీ ప్రాంతంలో జరిగిన గ్యాంగ్ వార్లో పాల్గొనడంతో దావూద్ నేర చరిత్ర మొదలైంది. అప్పట్లో ముంబైని గడగడలాడించిన మాఫియా డాన్ హాజీ మస్తాన్ తరపున దావూద్ ఆ గ్యాంగ్ వార్లో పాల్గొన్నాడు. హాజీ మస్తాన్ గ్యాంగ్లో కొనసాగుతుండగానే 1980లో ప్రారంభంలో ఒక దోపిడీ కేసులో మొదటిసారిగా అరెస్ట్ అయ్యాడు. విడుదలయ్యాక నేరాలను వృత్తిగా చేసుకుని డాన్గా ఎదిగాడు. హాజీ మస్తాన్ గ్యాంగ్, పఠాన్ గ్యాంగ్ నడుమ గ్యాంగ్ వార్ల తర్వాత దావూద్ మరింత ప్రమాదకరంగా మారాడు. హాజీ గ్యాంగ్లో కొనసాగుతున్న తన సోదరుడు సబీర్ను సుర్వే గ్యాంగ్ సహాయంతో పఠాన్ గ్యాంగ్ హత్య చేయడంతో దావూద్ ప్రతీకార దాడులకు తెగబడి సుర్వే గ్యాంగ్, పఠాన్ గ్యాంగ్లను దాదాపు తుడిచిపెట్టేశాడు. హాజీ మస్తాన్ రాజకీయాల్లోకి అడుగుపెట్టడంతో దావూద్ గ్యాంగ్ పగ్గాలను చేపట్టాడు. కొద్ది కాలంలోనే ముంబై underworld హాజీ మస్తాన్ మించిన డాన్గా ఎదిగాడు. ముంబైలో పాత నౌకలు ధ్వంసం చేసే పరిశ్రమలో భారీగా పెట్టుబడులు పెట్టాడు. కొంతకాలం దుబాయ్ని కేంద్రంగా చేసుకుని ఆయుధాల స్మగ్లింగ్, నకిలీ కరెన్సీ, మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ వంటి కార్యక్రమాలు సాగిస్తూ ఆర్థికంగా బలపడ్డాడు. ఆర్థిక బలం పుంజుకున్నాక బాలీవుడ్ సినిమాలకు ఫైనాన్స్ చేసేవాడు. బాలీవుడ్ వివాదాల సెటిల్మెంట్లోనూ తలదూర్చేవాడు. క్రికెట్ బెట్టింగ్లను అనుకూలంగా మలుచుకునేవాడు. వెస్టిండీస్ జట్లోని కొందరు క్రికెటర్లను మేనేజ్ చేసేవాడని ఆరోపణలున్నాయి. బాలీవుడ్కు ఆర్థిక సాయం చేస్తున్న కాలంలో దావూద్ అప్పటి హీరోయిన్ మందాకినితో ప్రేమ వ్యవహారం నడిపాడు. తర్వాత అనిత ఆయూబ్తో ఎఫ్ఐఆర్ నడిపాడు. ఆమెను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడని, వారిద్దరికి ఒక కొడుకు పుట్టాడని కూడా కథనాలు వచ్చాయి. మాఫియా వ్యాపారం ఒక చీకటి రాజ్యం. డాన్లు నడిపే డేంజరస్ దందా ఇది. ప్రపంచంలోని నిషిద్ధ వస్తువులన్నింటినీ నిత్యావసరాల్లా విక్రయించే చీకటి విపణి ఇది. ఇందులో చట్టం గిట్టం జాంతానై. ఇక్కడ వ్యవహారాలన్నీ కరెన్సీ కట్టలతో సామరస్యంగా సెటిల్ అయిపోతాయి. కాదు కూడదని ఎవరైనా ఎదురు తిరిగితే తూటాలు మాట్లాడతాయి. నడి వీధుల్లో నెత్తుటేరు ప్రవహిస్తాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకే కాదు, శాంతి భద్రతలు కూడా పెను సవాల్గా నిలుస్తున్న అదో జగత్తు ఇది. దీనిని సమూలంగా పెకలించకపోతే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుదేలయ్యే పరిస్థితి లేకపోలేదు. ఇక భవిష్యత్ తరాలు ఇలాంటి డాన్లని ఆదర్శంగా తీసుకుంటే యావత్ సమాజమే అతలాకుతలమయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. సో ఫ్రెండ్స్, ఇది టుడే స్పెషల్. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే యోయో టీవీకి సబ్స్క్రైబ్ అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. This is Shyam signing off.